హలో, అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న భరణీ స్టూడియోస్ గురించి మాట్లాడదాం. ఈ స్టూడియో ఆనాటి నటీమణి భానుమతి రామకృష్ణ గారు, ఆవిడ భర్త రామకృష్ణ గారు కలిసి స్థాపించారు. ఇది 1951లో స్టార్ట్ అయిందండి. అంటే ఆల్మోస్ట్ వాహిని విజయ స్టూడియోస్ కట్టిన సమయంలోనే ఈ స్టూడియో కూడా భరణి వాళ్ళు కట్టారనమాట. ఈ స్టూడియో 8 ఎకరాల స్థలంలో ఉండేది, శాలిగ్రామం ప్లేస్లో ఉందన్నమాట. 1951లో ప్రారంభించిన ఈ స్టూడియోలో 3 ఫ్లోర్స్ ఉండేవి, రికార్డింగు, రీ రికార్డింగ్ ఫెసిలిటీస్ ఉండేవి. అదండి ఈ స్టూడియో గురించిన విశేషాలు. భానుమతి గారి ఇల్లు కూడా ఈ స్టూడియోలోనే ఉండేదని చెప్పుకుంటూ ఉంటారు. అదనమాట స్టార్టింగ్లో అయిన విశేషాలు. 1951లో ప్రారంభమైంది. వీరి సినిమాలన్నీ కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు వీరి అధిక సినిమాల్లో నటించారు. తర్వాత ఇంకో విశేషం ఏమిటంటే భానుమతి గారు ఉన్ననాళ్ళు ఈ స్టూడియో నడిచిందండి. ఆ తర్వాత ఈ స్టూడియో మూతపడిపోయింది కొన్నాళ్ళు. ఎందుకంటే వారు ఒకే ఒక కుమారుడు భరణి గారు యుఎస్లో డాక్టర్గా ఉండేవాళ్ళు అనమాట. అంచేత అనుకుంటాను స్టూడియో మూతపడిపోయింది. కానీ ఈ మధ్య మళ్ళీ స్టూడియోని తెరిచినట్టు భరణి పిక్చర్స్ వారి వెబ్సైట్ ఒకటి ఓపెన్ అయిందండి మళ్ళీ. అందుకని ఈ విశేషాలు కొంచెం చూద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తాం అనమాట. భరణి పిక్చర్స్ వారి 8 ఎకరాలు అనుకున్నాం కదా, కొన్నాళ్ళ పాటు దీన్ని ఖాళీగా ఉన్న తర్వాత ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే ఈ థియేటర్లో, ఈ స్టూడియోలో మూడు ఫ్లోర్స్ ఉన్నాయనుకున్నాం కదా, ఆ 3 ఫ్లోర్స్ కూడా ఎంఎన్సి వాళ్ళ కార్ సర్వీసింగ్ సెంటర్ కింద మార్చారట. అది వారి మేనేజర్ ఈ మధ్య ఒక వీడియోలో చెప్పారు. తర్వాత ఒక preview theatre, re recording and mixing theatre ఒకటి కట్టారు. Preview theatre Atmos, Dolby Atmos సరిపోయినట్టు కట్టారని చెప్పారనమాట. అది కూడా ఒక వీడియోలో చూసినట్టు గుర్తు నాకు. ఆ తర్వాత preview theatre, re recording, mixing theatre తర్వాత డబ్బింగ్ స్టూడియో ఒకటి కట్టారు. డబ్బింగ్ స్టూడియో డబ్బింగ్ చేయడానికి దానికి ఏర్పడికి వస్తుంది అనమాట. అది కూడా ఒకటి చేసినట్టు విశేషం. దీనికి డైలాగ్స్ రికార్డ్ చేసుకుందికి, వాయిస్ ఓవర్స్కి, తర్వాత ఏమో సౌండ్ ఎఫెక్ట్స్కి పనికొస్తుందట ఇది. అంటే ఒకటే కట్టినట్టున్నారు, ఎక్కువ లేనట్టున్నాయి అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే green mat and white mat స్టూడియోలు 2 క్రియేట్ చేశారని విన్నాం. అందులో ఏంటంటే video productions, VFX, TV, music videos green మ్యాట్లో చేసుకోవచ్చట. తర్వాత ఏమో వైట్ మ్యాట్లో నార్మల్గా కమర్షియల్ షూట్స్, తర్వాత ఫ్యాషన్ ఫోటోగ్రఫీ అవి చేస్తారు కదా, అది కూడా చేసుకోవచ్చని వారి వెబ్సైట్లో చూపించారు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ రెండు చోట్ల కూడా మీటింగ్స్, వీడియో షూట్స్ కూడా చేసుకోవచ్చట. అవండి విశేషాలు. ఇవి ప్రస్తుతం వీళ్ళు తమ స్టూడియోలో పెట్టిన సదుపాయాలు. అంటే 75 ఏళ్ల సమయంలో మళ్ళీ ఓపెన్ అయింది. ఇంకో విశేషం ఏమిటంటే ఇది భానుమతి గారి శత జయంతి సమయంగా ఈ స్టూడియో మళ్ళీ రీఓపెన్ చేసినట్టున్నారు. అదండి విశేషాలు. ఇంకో విశేషం ఏమిటంటే వారి మేనేజరే చెప్పారు ఒక వీడియోలో, ఈ స్టూడియోని నాన్ ప్రాఫిట్ కింద రన్ చేస్తున్నారట. అంటే it's profit కోసం రన్ చేయట్లేదు. భరణి గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ స్టూడియోని నడుపుతున్నట్టు చెప్పారండి. అదండి విశేషాలు. అంటే 75 ఏళ్ల క్రితం ప్రారంభమైన భరణి స్టూడియోస్ మళ్ళీ ఈరోజు ఒక చిన్న లెవెల్లో అయినా కూడా మళ్ళీ ప్రారంభమైందని చెప్పుకోవచ్చు అనమాట. అవండి విశేషాలు. దీనికి డాక్టర్ భరణి గారు ఎండిగా ఉన్నారని కూడా విశేషం. అది కూడా మనం నెట్లో చూస్తే తెలుస్తుంది. Doctor Bharani MD, Bharani pictures and Bharani studios అని చెప్పేసి. అవండి 75 ఏళ్ల చరిత్ర గల భరణీ స్టూడియోస్ వారి విశేషాలు. నేటి పరిస్థితి ఎలా ఉన్నదని కూడా మనం మాట్లాడుకుందాం. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.